ఫ్రెండ్స్, ఇగో పొద్దున్నే ఈరోజు నేను లేచే వరకు అయితే మా మమ్మీ నా కోసం అయితే అరిసెలు చేస్తుంది. మా మమ్మీ మా డాడీ కలిసి చేస్తుర్రు. నాకైతే అరిసెలు అస్సలు నచ్చది ఇక, కానీ వద్దు అన్నా కానీ చేస్తున్నారు. మామూలుగా చేసే అరిసెలే నచ్చాయి, ఇంకా అందులో నువ్వులు వేసుకుంటూ చేస్తే అయితే అస్సలే నచ్చాయి. ఇగో అరిసెలు అయితే చూడండి. మీకు ఎవరికైనా అరిసెలు ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇక అరిసెలు ఒకటే చేసుకుంటుందా మా మమ్మీ, ఇంకా ఆలు పరోటా గిన చేస్తుంది. ఆలు పరోటా అయితే నేనే చేయమన్నా, చాలా డేస్ అయింది తినక, మమ్మీ ఒకసారి చెయ్యు అని చెప్తే సరే చేస్తా పిండి నానుపు అని అన్నది. అందుకే నేనైతే ఇప్పుడు ఆలు పరోటాల కోసం పిండి అయితే నానుపుతున్నా. మా మమ్మీ ఏమో ఈరోజు స్కూల్కి పోకుండా నా కోసం అయితే లీవ్ పెట్టింది. ఇక నేను ఉన్నా అని, నేను ఉన్నన్ని రోజులు రోజు పోయింది స్కూలు, ఒక్కరోజన్నా లీవ్ పెడదాము నాకు కావాల్సినవి చేద్దాము అని చెప్పి ఈరోజు లీవ్ పెట్టింది. నేనైతే మా మమ్మీ ఫుడ్ ఏమన్నా చేద్దామని లీవ్ పెడితే నేనేమో నా బట్టలన్నీ తెచ్చి ఇది కుట్టు అది కుట్టు అని చెప్పి ముందట పెట్టిన నేను. మా ఆకర్ష అయితే మా ఆంటీతోని ఎందుకో ఏమో గొడవ పడుతుంది, దానికే తెలియాలి ఎందుకు గొడవ పడుతుందో మరి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన అని అయితే మా బాబాయ్ వాళ్ళకి తెలిసి మా బాబాయ్ పిన్ని అయితే ఈరోజు నా కోసం మా ఇంటికి వచ్చిర్రు. ఇక ఎలాగో పొద్దున ఆలు పరోటాల కోసం అని పిండి నానిపినాం కదా, ఇక ఇప్పుడే చేసేద్దాం వచ్చినప్పుడు వాళ్ళగిన తింటారు అని చెప్పి ఇక వాళ్ళు ఉన్నప్పుడైతే మమ్మీ అయితే ఆలు పరోటా ప్రిపేర్ చేస్తుంది. ఆలు పరోటా అయితే టేస్ట్ మంచిగా అయినాయి, నాకైతే మస్తు నచ్చినాయి. కానీ నాకైతే చేయడం రాదు, ఒకవేళ ట్రై చేద్దామన్నా రాదు అని అనిపిస్తుంది, అందుకే ట్రై చేయకపోవడమే బెటరు. నేనేమో రేపు మా ఇంటికి వెళ్ళిపోతున్నా. ఇక వెళ్తున్నా అని మా మమ్మీ ఏం చేసి ఇవ్వాలి నీకు అని అన్నది, కానీ ఏమద్దు ఉన్నాయి చాలు ఉన్నాయే పెట్టుకోపోతా అని చెప్పి పొద్దునైతే అరిసెలు చేసింది కదా, ఆ అరిసెలు ఇంకా ఏమేమి ఉన్నాయో అవన్నీ అయితే అవసరం ఉన్నాయి పెట్టేసుకున్నా నేను. ఇక పెట్టేసుకున్న అయితే రేపు వెళ్తా అని ఇప్పుడైతే బ్యాగ్ చదిరేసిన. ఇక మా మమ్మీ అయితే నాకు పువ్వులు ఇష్టం కదా అని చెప్పి పువ్వులు అల్తా నీకు అని చెప్పి అడిగితే సరే అల్లు అని చెప్తే ఇక పువ్వులు తెంపడానికి అయితే బయటకు వెళ్ళింది. బయటకు వెళ్ళి పువ్వులు అయితే తెంపేసింది. ఇక తెంపి ఇంట్లోకి తెచ్చే మనం అల్లుకుంటాం కదా, మా మమ్మీ అట్లా కాదు, డైరెక్ట్ చెట్టు దగ్గరనే తెంపుకుంటా డైరెక్ట్ అల్లేస్తుంది. మా మమ్మీ స్పెషల్ అదన్నట్టు. ఇక నేనైతే రేపు వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇదిగో ఫైనల్గా పువ్వులు అయితే అల్లేసింది చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.